హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనకి ఎండలు స్టార్ట్ అయ్యేలో ఆకుకూరలు ఎంత బాగా వచ్చేసాయో. ఇగో చూడండి, ఇదేందో చూ కాయలు చూడండి, అసలు గుత్తులు గుత్తులుగా. ఇగోండి ఆకుకూరలు, పాలకూర చూడండి ఎంత బాగా వచ్చింది అసలు, ఎంత హెల్దీగా. ఇది ఓన్లీ కంపోస్టు, మొత్తం కంపోస్ట్ దాంట్లోనే వేసాను అనమాట. కింద కంపోస్ట్ వేసి కొంచెం మట్టి వేసి పెట్టాను. చూడండి అసలు ఆకు ఎంత బాగుంది, హెల్దీగా గ్రోగా పెరిగిందనమాట. చూడండి ఒక్కొక్క ఆకు. పాలకూర హార్వెస్టింగు. ఆకుకూరలు మనం ఈ సమ్మర్లో ఎలా చేసుకోవాలంటే ఎక్కువ ఎండలో మాత్రం పెట్టకూడదు. మరి ఎక్కువ ఎండలో పెట్టినా కూడా పెద్ద అనేది మరీ ఎండ కాదు, కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మధ్య మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, చెట్టు కొంచెం నీడున్న ఆ చెట్టు కింద నీడున్న ప్లేస్లో పెట్టుకుంటే ఆకు చాలా హెల్దీగా పెరుగుద్ది. అసలు ఎంతెంత పెద్ద ఆకులు వచ్చాయో చూడండి. ఇవి పాలకూర పాలకూర చెట్లు ఒక నాలుగు పెట్టుకుంటే కుంపటికి అసలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎక్కువ వేసుకునే అవసరం కూడా లేదు, గుత్తులు గుత్తులుగా చెట్టు బాగా పెరగద్దు. ఒక రెండు మూడు ఇలాంటి టబ్బుల్లో రెండు మూడు చెట్లు పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. చెట్టు ఆకు కూడా బాగా వస్తుంది. ఇదిగోండి మొత్తం తీసేస్తున్నాను. మళ్ళీ మనకి ఆకు కట్ చేసే కొంది ఇది కనీసం మనకి ఎప్పుడు ఆకు అనేది కట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలాగే వదిలేస్తే ఆకు ముదిరిపోతుంటుంది కాబట్టి. పాలకూర రెండు టబ్ రెండిట్లో పెట్టుకుంటే చాలు, మనకి ఎక్కువైపోతుంది. ఎక్కువ పెట్టుకునే అవసరం లేదు పాలకూర, ఎందుకంటే ఈ ఒక టబ్లో ఆకే మనకి ఎక్కువైపోద్ది. ఇదిగోండి అసలు ఎంత బాగా వచ్చాయో చూడండి, నాకు చాలా ఫ్రెష్గా ఉంది ఆకు కూడా చూడండి. ఎలాంటి ఇంకా ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఒక్క దడవ కంపోస్ట్ ఏమన్నా మధ్యలో వేసేసుకున్నా మనం చేసి పెట్టుకుంటాం కదా కంపోస్టు, లేదంటే అరటిపండు ఫెర్టిలైజర్ చేసుకుంటాం కదా, అది ఇచ్చేసిన చాలా బాగా. ఇప్పుడే ఇవ్వను నేను, ఎందుకంటే ఇది ఇంకొక తడవ హార్వెస్టింగ్ ఇచ్చాక ఇస్తానన్నమాట. ఇదిగోండి వీటిలో పిచ్చి మొక్కలు వస్తాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలి ఫస్ట్. ఇది కానీ ఉన్నిందనుకోండి మనకి తెగులు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఆకుకి కొంచెం హోల్స్ పడినట్లు అట్లా వస్తుంటాయి. అప్పుడప్పుడు వీటికి వేప ఆయిల్ ఇచ్చేసామనుకోండి అసలు ఎటువంటి తెగులు కూడా పట్టదనమాట.
ఎక్కువ ఆకుకూరలు ఎక్కువ ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. మనం చెట్టు కింద కొంచెం మనకి ఎక్కువ చెట్లు కుంపట్లు పెట్టుంటాం కదా, ఆ గ్యాప్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ ఎండ తగలదు, మరీ ఎండ రాదు, అంత నీడ ఉండదు. మీడియం సైజులో పెట్టుకుంటే ఆకుకూరలు ఈ టైంలో ఆకుకూరలు బాగా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. చూసారు కదా, ఇగోండి ఇట్లాగా పాలకూర ఏంటంటే ఒక రెండు మూడు చెట్లు మొలిచినా కూడా చూడండి గుబురుగా వస్తుంది ఆకు ఎక్కువగా కూడా. చూడండి నాకు మీకు ఇంకా ఆకుకూరలు చూపిస్తారా? ఇదిగోండి చెప్పాను కదా, ఇట్లా కొంచెం నీడ తగిలిన ప్లేస్లో పెట్టుకున్నాను అనమాట. చూడండి ఇట్లా కొంచెం ఇలా హోల్స్ లాగా పడినప్పుడు నిమ్మాయిలు ఇచ్చేస్తే మనకి ఎటువంటి పురుగు కూడా పట్టదు, హెల్దీగా పెరుగుతుంది అనమాట. ఏంటంటే మనం చేసుకోవాల్సిన జాగ్రత్త సమ్మర్లో కొంచెం మరీ ఎక్కువ ఎండకు తగలకుండా కొంచెం నీడలో పెట్టుకున్నాం అనుకోండి, చెట్టు చాలా బాగుంటుంది, బాగా గ్రోయింగ్ వస్తుంది. మనం కట్ చేసే కొంది మనకు ఆకులు అనేటివి బాగా అవుతుంది. నాకంతా చూడండి ఒక రెండు మూడు టబ్బుల్లో పెట్టుకుంటే మనకు ఆకు ఎప్పుడు హార్వెస్టింగ్ అనేది చేసుకుంటూ ఉండొచ్చు. డైలీ హార్వెస్టింగ్ మనకి కనిపిస్తూ ఉంటుంది, ఎప్పుడు హార్వెస్టింగ్ అనేది చేసుకుంటూ ఉండొచ్చు. ఇదిగోండి కొత్తగా మళ్ళీ బేరు మొక్కలు కూడా పెట్టాను సమ్మర్లోను. ఇంకోండి బెండ చెట్లు, బెండ మొక్కలు కూడా ఇవి కొంచెం డల్ అవుతుండే ఎండలకి. ఇంకా ఉండి ఆకుకూరలు నేను ఈరోజు కోసుకోవట్లేదు, పాలకూర ఒకటే కోసాను. ఇదిగోండి ఇది వచ్చి పాయలాకు, పెద్ద పాయలాకు కూడా ఉంది, కోసేస్తున్నా. చూడండి అసలు ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది కదా. ఇట్లా ఫ్రెష్గా ఉన్నప్పుడే తెంచేసుకోవాలన్నమాట. ఇవేంటంటే మనం ఏమైనా ఒక తడ వేస్తే చాలు, ఎక్కడంటే అక్కడ పడి మొలస్తానే ఉంటాయి మనకి ఈ ఆకుకూర. మరి ఎక్కువ సమ్మర్లో, వర్షాకాలం కన్నా సమ్మర్లో ఎక్కువ వస్తుంది అనమాట ఇది. కొంచెం వాటర్ ఇచ్చామనుకోండి ఎక్కడో అయితే ఎక్కువ నేను ఉంచును. ఎందువల్ల అంటే చెట్లు పక్క చెట్టు పెద్ద రానిది ఎక్కువ ఇదే వస్తుంది, అందువల్ల ఒక దాంట్లోనే ఉంచుకొని ఎప్పటికెప్పుడు కట్ చేస్తూ ఉంటాను. కానీ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. పెద్ద పాయలాకు అంటారు కదా, గంగవాయిలాకు. ఇంకోండి కొత్తిమీర కూడా చల్లుకొని ఉన్నాను, కానీ ఎక్కువ రావట్లేదు. ఇవన్నీ తీసేస్తాను. మెయిన్ మనకి ఏంటంటే కొత్తిమీర కొంచెం నీడలో పెట్టుకున్నాను. ఈ ఆకుకూర పిచ్చిగడ్డ అంతా వచ్చేది ఈ కొత్తిమీర అనేది ఎక్కువ రానికుండా ఎక్కువ ఇదైపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఇవి తీసేస్తున్నాను ఫస్ట్. కొత్తిమీర కావాలి కదా మనకి. ఇగోండి లైట్గా మొలిచి పిచ్చిగడ్డ ఎక్కువ అయిపోయింది, అందుకని ముందు ఇట్టడివన్నీ తీసేస్తాను అనమాట.
ఇవి మనం ఇట్లా గార్డెన్లోకి వచ్చినప్పుడు తీసుకున్నాం అనుకోండి మొక్క, ఈ ఏంటంటే ఈ అంతా వచ్చి ఇది తగ్గిపోద్ది అనమాట. మనకి గ్రోయింగ్ ఏంటంటే పక్క చెట్టు ఆపేస్తుంది. అందువల్ల ఏంటంటే ఇట్లా వచ్చినప్పుడు మిద్దె పైకి వచ్చినప్పుడు వీటన్ని తీసుకొని ఈ ఇగోండి ఎక్కువ కొత్తిమీర రాకుండా చూడండి, కొత్తిమీర కన్నా ఎక్కువ ఇవి వచ్చేసాయి నాకు. ఇదిగోండి బేర చెట్లు పెట్టాను. ఇదిగోండి మళ్ళీ కొత్తగా సమ్మర్లో ఒక రెండు మూడు చెట్లే పెట్టాను, ఎక్కువ పెట్టలేదు బేర చెట్లు. ఇదిగోండి మళ్ళీ హార్వెస్ట్ వచ్చేస్తున్నాయి అన్నమాట బీరకాయలు. సొర కూడా పెట్టాలి, ఇంకా పెట్టలేదు. కాకర చెట్లు అయితే ఆల్రెడీ ఉన్నవి, అందుకని ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంకా సమ్మర్కి ఇంకా పెట్టాలన్నమాట. కొన్ని కొన్ని ఉండి అని కాబట్టి కొన్ని తీసి కొన్ని పెట్టుకుంటూ ఉండాలి. ఇదిగోండి మల్లె చెట్టు కూడా మళ్ళీ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇదిగోండి చూడకుండా ఉంటే ఇట్లా పురుగు వచ్చేస్తున్నది అనమాట. ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి మనకి. మల్లె చెట్టు చూడండి ఎంత బాగా వచ్చేసింది గుబురుగా కూడా, చూసారు కదా. ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, హెల్తీగా కూడా ఉన్నాయి కదా. ఇట్లా చేసుకుంటే ఒక రెండు మూడు టబ్బులు పెట్టుకున్నాము ఆకుకూరలు ఎప్పుడూ హార్వెస్టింగ్ అనేది చేసుకుంటూ ఉండొచ్చు కంటిన్యూగా అనమాట. వారంలో రెండు తడవలు ఆకుకూరలు ఎక్కువ హార్వెస్టింగ్ అనేది వస్తున్నది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.